హాయ్ అండి అందరికీ. Welcome to the Jyo vlogs. చాలా రోజుల తర్వాత నేను కుకింగ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. సింపుల్‌గా బెండకాయ పులుసు ఎలా చేద్దామో చూద్దామండి. అలాగే ఈ మధ్య నేను కొన్ని కొత్తగా చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఆ విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మనకి బెండకాయ పులుసుకి కావాల్సినవి ఒక నేనైతే ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. అవి నీట్‌గా కడిగి ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కొత్తిమీర అలాగే ఒక చిన్న సైజు టమాటాలు ఒక మూడు ముక్కలు చేసి పెట్టుకున్నాను నీట్‌గా కడిగి. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేడి నీళ్ళతోటి నానబెట్టుకున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు సాల్టు, పసుపు, కారము, ధనియాల పొడి కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నాను వాటర్‌తో సహా. ఇప్పుడు దీన్ని మనము ఎలా చేయాలో చూసేద్దాము. నేను ఈ మధ్య డిజిటల్ మహిళా సంఘంలో అయితే కమ్యూనిటీలో అయితే జాయిన్ అయ్యానండి. అది లేడీస్‌కి ప్రత్యేకంగా ఉంది. ఎవరైనా ఏమన్నా చెయ్యాలి అనుకున్న వాళ్ళకి ఏదైనా వర్క్ గానీ, ఏదైనా పని గానీ, వాళ్ళకు నచ్చింది బిజినెస్ లాగా గానీ చేయాలనుకున్న దానికి వాళ్ళ ద్వారా మనము ఒక మంచి గ్రూప్ అయితే క్రియేట్ అవుతుందండి. మనకి మంచి సలహాలు కూడా ఇస్తారు. దానిని అశ్లేష ఈదల డాక్టర్ అశ్లేష ఈదల మేడం అనే ఆవిడ దాన్ని రన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం బెండకాయ పులుసు ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. దీనిలోకి ఒక నాలుగు స్పూన్ల టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అది కొంచెం కాగిన తర్వాత ఒక అర స్పూను ముందుగా మెంతులు వేస్తున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర కూడా వేస్తున్నానండి. మనం తీసుకున్న పావు కేజీ బెండకాయ పులుసు చేస్తున్నాను నేను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ కొద్దిగా కరివేపాకు కూడా వేసేద్దామండి. ఇవి నీట్‌గా ముందే నేను అన్నీ నీట్‌గా కడిగి పెట్టుకున్నాను. ఇవి ఎక్కువ వేగక్కర్లేదండి. కొంచెం దోరగా వేగితే సరిపోతుంది.
ఈ విధంగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. టమాటా ముక్కలు వేసి కొద్దిగా ఇలా కలుపుకున్న తర్వాత ఇవి మగ్గడం కోసం మనము ఒక అర స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. దీన్ని ఒకసారి మనం కలిపి మూత పెట్టి మగ్గించుకుందామండి. నేను ఇందాక చెప్పినట్టు అశ్లేష మేడం గారండి, ఆవిడ కోచ్ అండి. మనకి అన్ని స్కిల్స్లోనూ మనకి ఏది కావాలన్నా కూడా ఆవిడ మనకి దానిలో ట్రైనింగ్ ఇస్తారు. మీరు బిజినెస్ కానీ ఇంకా వేరే మీకు ఏ ఎందులో అయినా సరే ఆవిడకి చాలా ప్రావీణ్యం అంతే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆ డిజిటల్ మహిళా కమ్యూనిటీలో అయితే జాయిన్ అవ్వమని నేను నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఎవరికైనా బిజినెస్ చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వచ్చండి. ఇవి టమాటాలు అవి మగ్గిన తర్వాత బెండకాయలు అయితే ముందు వేసేస్తున్నానండి. అవి కొంచెం మనం ఆయిల్లోనే వాటితోటి వేగనిద్దాము. అప్పుడు మనకి జిగురు అది పోతుంది అట్లా వేపుకోవడం వల్ల. నేనైతే ఏదన్నా ఒక బిజినెస్ చేయాలని అనే ఉద్దేశంతో ఆ కమ్యూనిటీలో అయితే జాయిన్ అయ్యానండి. నేను ఒక chicken pickle garam masala spices అయితే చేద్దామని ప్రిపేర్ అవుతున్నాను. నాలాగే ఎందరో అందులో ఈ విధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బిజినెస్ ఎంచుకొని జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారండి. దీన్నైతే మనం ఒకసారి కలుపుకుందామండి. బెండకాయ పులుసు బెండకాయలని ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనము దీనిలోకి సరిపడా కారము, మళ్ళీ ఇంకొక అర స్పూన్ అయితే పసుపు వేస్తున్నానండి. అలాగే ఒక మూడు స్పూన్ల కారం వేస్తున్నాను. మీకు తగినట్టుగా కారము సాల్ట్ అయితే వేసుకోండి మీరు. ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఇంకొక అర స్పూను సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి ఒకసారి మగ్గించుకుందాము. అలాగే మూత పెట్టి.
ఇంకా నేను ఈ బిజినెస్ ఎట్లా చేస్తాను, ఎప్పుడు అనేది ఇంకా ముందు ముందు వీడియోస్‌లో కూడా కొద్ది కొద్దిగా షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఈ విధంగా అయితే కొంచెం వేగింది కదండీ! ఇప్పుడైతే నేను వాటర్ వేసేస్తాను కొద్దిగా బెండకాయలు ఉడికే వరకు. ఒక రెండు గ్లాసెస్ వాటర్ అయితే వేసేస్తున్నాను. ఒక పావు గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు అయితే వేసుకోండి. అప్పుడు మనకి బెండకాయ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మీకు కారం కానీ సాల్ట్ కానీ ఏమన్నా తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసేసుకోండి. దీన్ని ఈ విధంగా ఒకసారి కలిపేసి మనం మూత పెట్టి ఉడికించుకుందామండి. కొద్దిగా వాటర్ కూడా వేసాను నేను. కొంచెం బెండకాయ మనకి ఉడికిన తర్వాత మనము చింతపండు పులుసు అయితే వేసుకుందామండి. ఈ విధంగా ఉడికిన తర్వాత వేసుకుంటే ఎట్లాగా మనం వేడి నీళ్ళతో నానబెట్టాం కాబట్టి బాగానే ఉడికిపోతుంది. ఇప్పుడు దీనికి సరిపడా పులుపు అయితే మనం వేసుకుందాము. ఇప్పుడు కూడా ఒకసారి కలిపి మీకు ఉప్పు ఏమైనా తగ్గిందనుకుంటే కొద్దిగా మీకు టేస్ట్కి సరిపడినట్టుగా వేసుకోండి. దీన్ని మనం మూతపెట్టి కాసేపు పులుసు ఉడికే వరకు అలా ఉడికించుకుందాము. ఇప్పుడైతే ఇది ఈ విధంగా ఉడికిపోయిందండి. దీంట్లో కొత్తిమీర చల్లి దించేసుకుందాము. ఇది నేను తెల్ల గిన్నెలో చేశాను కాబట్టి మనము వెంటనే పులుసు కాబట్టి స్టీల్ గిన్నెలోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా అలా చేసేసుకోండి. ఆ తెల్ల గిన్నెలో ఉంటే అది అలా తినేసినట్టుగా అయిపోతుందండి, పులుపు కదా. ఈ విధంగా అయితే నేను షిఫ్ట్ చేసుకున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. ఈ విధంగా అయితే మనకి బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకా నుంచి కంటిన్యూస్‌గా కుకింగ్ వీడియోస్ పె పెడతానండి. ఇప్పటి వరకు కొంచెం డిలే అయింది. నేను కొన్ని పనులు, శ్రావణ మాసం ఇలా వేరే ఊర్లు ఫంక్షన్స్ వల్ల. ఇప్పుడు నేనైతే వేడి వేడి అన్నంలోకి బెండకాయ పులుసు, వడియాలు కాంబినేషన్ తోటి లాస్ట్ పెరుగుతోటి ఎండ్ చేసేస్తాను నా ఫుడ్ ఇవాళ లంచ్. సింపుల్‌గా మనము ఈ విధంగా బెండకాయ పులుసు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.